మన పురాణాలు, ఇతిహాసాలు మానవ జీవన పయనంలో మనకు ఎదురయ్యే ఎన్నో సందేహాలను నివృత్తి చేస్తాయి, చక్కటి సందేశాలనిస్తాయి, స్ఫూర్తిగా నిలుస్తాయి, మనం ఎలా జీవించాలో ఉద్బోధిస్తాయి. చిన్నతనంలో తెలియక చేసిన తప్పు ఎప్పటికైనా వెంటాడుతుందనేందుకు ఉదాహరణగా నిలిచే మాండవ్యుడనే ఋషి వృత్తాంతమే ఈనాటి అనగనగా. అనగనగా మాండవ్యుడు తన చిన్నతనంలో పిల్లలతో కలిసి సాధారణంగా తూనిగలతో ఆటలాడుకునేవాడు. ఆటలు ఆడుకోవడం సహజమే కాని తూనిగలను పట్టుకుని వాటికి ముళ్లను గుచ్చి హింసించి ఆనందించేవాడు. అది గతం. క్రమక్రమంగా మాండవ్యుడు విద్యాబుద్ధులతో విలసిల్లాడు. ఋషి సంస్కృతితో మౌనంగా తపస్సు చేసుకుంటూ మునిగా జీవనాన్ని కొనసాగిస్తున్నాడు. ఇలా ఉండగా రాజ్యంలో ఒకనాడు రాజుగారి ఆస్థానంలోని ఆభరణాలు దొంగతనానికి గురవుతాయి. దొంగల కోసం రాజభటుల వేట ప్రారంభమవుతుంది. రాజభటుల నుండి తప్పించుకుంటూ పారిపోతూ పారిపోతూ దొంగలు దారిలో మాండవ్యుడి ఆశ్రమంలో రహస్యంగా దాక్కుండి తరువాత భయపడి నగలను అక్కడే ఆశ్రమంలో పెట్టి పారిపోతారు. దొంగలను వెదుకుతూ వెదుకుతూ రాజభటులు మాండవ్యుడి ఆశ్రమానికి చేరుకుని దొంగలు ఇటువైపుగా మీ ఆశ్రమంలో ప్రవేశించారా అంటూ మాండవ్యుడిని ప్రశ్నించారు. కాని మాండవ్య ముని మాత్రం మౌనంగా తపస్సు చేసుకుంటూనే ఉంటారు. ఆశ్రమంలో నగలు కనిపించడం, మాండవ్యుడు ఏమీ సమాధానం ఇవ్వకపోవడంతో రాజభటులకు సందేహం కలుగుతుంది. ఈ ఆభరణాల కుట్రలో దొంగలకు మునికి ఏదో సంబంధం ఉందని భావించి మహారాజుగారి కొలువుకు మాండవ్యుడిని తీసుకువెళతారు. అప్పుడు మహారాజు, మౌనం సమాధానం కాదు, నువ్వు మునిలా నటిస్తున్నావు, ఈ దొంగలకు ఎందుకు ఆశ్రయమిచ్చావంటూ ఆగ్రహించాడు మహారాజు. అయినా ముని ఉలుకు పలుకు లేకుండడంతో మహారాజు కోపోద్రిక్తుడవుతాడు. వెంటనే దొంగలకు మరణశిక్ష విధించండి, ఈ మునికి మాత్రం శూలం శిక్ష విధించండి అంటూ ఆదేశించడం జరుగుతుంది. దీంతో రాజభటులు శిక్షను అమలు జరుపుతారు. ఒక ఇనుప శూలంపై మునిని కూర్చోబెడతారు. అలా మాండవ్యుడికి శూల శిక్ష అమలవుతుంది. తపోశక్తితో ఉన్న మునిగనుక మౌనంగా శిక్షను భరిస్తాడు మాండవ్యుడు. ఆ తర్వాత తనకు ఇంత శిక్ష ఎందుకు విధించారని యమధర్మరాజును అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు మాండవ్యుడు చిన్ననాడు తూనిగలను ముళ్లతో గుచ్చి హింసించిన సంఘటనల్ని వివరిస్తాడు. అది విన్న మాండవ్యుడు, బాల్యంలో తెలిసి తెలియని వయసులో చేసిన పనులకు అంత శిక్ష వేయడం నీకు న్యాయమా అని యమధర్మరాజును ప్రశ్నించి, నువ్వు దాసిగర్భంలో జన్మింతువుగాక అంటూ శపిస్తాడు. ఆ శాపం వల్లనే యముడు విదురుడిగా దాసిగర్భంలో జన్మించడం జరుగుతుంది. ఇలా ఈ కథ ద్వారా మనకు తెలిసే నీతి ఏంటంటే, మానవ కనీస ధర్మాలు మనిషి మరువరాదని, భూతదయ కలిగి ఉండాలని, మంచి చెడు విచక్షణ కలిగి మసులుకోవాలని, కర్మ ఏనాటికి వీడదని గ్రహించాలి.